You ready? Psycho, psycho, psycho పోవాలి, సైకిల్ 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 రావాలి, సైకో పోవాలి, సైకిల్ రావాలి, సైకో పోవాలి, సైకిల్ రావాలి. సీమ చెల్లెమ్మ అత్తిలి చిన్నమ్మ శ్రీశైలమ్మమ్మ అంటుందొకటేరా. సైకో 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 పోవాలి, సైకిల్ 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 రావాలి. కాలేజ్ కుర్రాడు చేన్లో ముసలోడు బడిలో బుడ్డోడి స్లోగన్ ఒకటేరా. సైకో పోవాలి, సైకిల్ రావాలి, సైకో పోవాలి, సైకిల్ రావాలి. రిపీట్.
ఆంధ్రప్రదేశ్ గడ్డ మీద విరబూసి తెలుగుదేశం జెండానే ఎగరేసి చంద్రన్నకు జై కొట్టను చూడు మన.
ఆపు ఆపు ఇంకా ఆపు.
ఇప్పుడు జాయినింగ్స్ ఉన్నాయి, సహకరించవలసిందిగా కోరుతున్నాను.
రెడీ
దయచేసి మీరంతా కొంచెం వెనక్కి వెళ్తే జాయినింగ్స్ ఉన్నాయి. జాయినింగ్ చేసిన తర్వాత సార్ బయలుదేరుతారు. కొంచెం సహకరించవలసిందిగా కోరుతున్నాను.
ఉండండి, ఒక్క నిమిషం, వాళ్ళు చెప్పాలి. రమ్మనండి. కానీ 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 కానీ
ఏంటో
కానీ కానీ కానీ
సార్ జాయినింగ్స్ అయ్యేదాకా ఆపండి. ఇదొక్కటే జాయినింగ్స్ అయిన తర్వాత సార్ బయలుదేరాలి. దయచేసి జాయినింగ్స్ పిలుస్తున్నారు, రెడీగా ఉండండి, వాళ్ళకి సహకరించండి. జాయినింగ్స్ అమలాపురం నియోజకవర్గం నుంచి పిలిచేనండి. అమలాపురం నియోజకవర్గం నుంచి వాసంశెట్టి సుభాష్, వాసంశెట్టి సత్యం, వాసంశెట్టి సుభాష్, వాసంశెట్టి సత్యం, అడప సతీష్, దొంగ శ్రీను, గుత్తులు నాగేంద్ర వాళ్ళు రావాలి. వాసంశెట్టి సుభాష్, వాసంశెట్టి సుభాష్, వాసంశెట్టి సత్యం వైసీపీ పార్టీకి రాజీనామా చేసి జాయిన్ అవుతున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం. అడప సతీష్, అడప సతీష్, అడప సతీష్ దొంగ శ్రీను, సహకరించండి ప్లీజ్. అడప సతీష్ దొంగ శ్రీను. గుత్తుల నాగేంద్ర, గుత్తుల నాగేంద్ర, వారా లక్ష్మీ నరసింహం, బొంతు శ్రీనివాసరావు తొత్తరమూడి. తర్వాత రామచంద్రపురం నియోజకవర్గం నుంచి రెడీగా ఉండండి. రామచంద్రపురం నియోజకవర్గం మా డాక్టర్ మడకా రాంబాబు, డాక్టర్ మడకా రాంబాబు, రామచంద్రపురం మడకా రాంబాబు.
వెనకరా, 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 నువ్వు వెనకరావయ్యా.
మీరెవరు? రండి, వచ్చేయండి, ఇచ్చేస్తారండి, రండి, మీరు వచ్చేయండి, వచ్చేయండి ప్లీజ్, రండి. మడకా సత్యబాబు డాక్టర్ గారు, రామచంద్రపురం, రండి వెళ్ళమ్మా. ఈయన డాక్టర్ గారండి, లీడింగ్ ప్రాక్టీస్ రామచంద్రపురం, బాబా బామర్దుల హాస్పిటల్. వీరు డాక్టర్ సత్యనారాయణ గారు, కొండమూరి సత్యనారాయణ గారు డాక్టర్. వీరు కూడా, వీరి కుమారులు డాక్టర్ రఘువీర్ ఖాన్. వీరు chandrababu గారి నాయకత్వం రావాలని ఆకర్షితులై వీరు తెలుగుదేశం పార్టీలో బేషరతుగా జాయిన్ అయినందుకు స్వాగతం, సుస్వాగతం. రామచంద్రపురం నియోజకవర్గం. ఓకే, వెళ్ళండి. కవల లక్ష్మి అనసూయ, కొద్దిగా ఉండమ్మా. Doctor Kavala Lakshmi Anasuya Nanaji, Medisetti Sesharao, Medisetti Sesharao, Medisetti Venkatalakshmi YCP councillor, Nanaji YCP councillor, Nanaji YCP, please please సహకరించండి, స్పీడప్. కాదా వెంకటరమణ, కాదా వెంకటరమణ, గౌరీ శంకర్ కౌన్సిలర్ అండి, కౌన్సిలర్, రామచంద్రపురం కౌన్సిలర్ నానాజీ. మేడిశెట్టి శేషారావు అయింది, మేడిశెట్టి వెంకటరమణ, కాదా వెంకటరమణ సత్యాస్కాన్, గౌరీ శంకర్, పలివెల వెంకటరమణ, మేడిచెట్టి ఇజ్రాయిల్, మేడిచెట్టి ఇజ్రాయిల్, గుబ్బల మౌనిక నాగరాజు సర్పంచ్ కోలంక, కొప్పుచెట్టి వెంకటరమణ సర్పంచ్ దంగేరు, సర్పంచ్ దంగేరు, సర్పంచ్ కోలంక రామచంద్రపురం నియోజకవర్గం. సుంకర చినకాపు ఎక్స్ సర్పంచ్ సుక్కర శివకాపు, వీరంతా రామచంద్రపురం నియోజకవర్గం. ఇక మండపేట నియోజకవర్గం కొవ్వాడ బేబీ, కొవ్వాడ బేబీ, కొవ్వాడ అప్పన్న బాబు, కొవ్వాడ బేబీ. దా మీరు ఉండండి, దా మీరు పక్కుండండి.
వైఎస్ఆర్
కొవ్వాడ అప్పన్న బాబు, నాగదేవర సూర్యనారాయణ సూర్యం కాపు గారు, రొంగల శ్రీనివాస్, రొంగల శ్రీనివాస్, పితాని శ్రీనివాస్, పితాని శ్రీనివాస్, కుక్కల రామారావు గారు, తొత్తరమూడి ఇజ్రాయిల్ గారు, వీరంతా 3 నియోజకవర్గాల నుంచి.
నాగదేవర సూర్యనారాయణ గారు.
సూర్యనారాయణ గారు మండపేట, రామచంద్రపురం, అమలాపురం, గన్నవరం నియోజకవర్గాల నుంచి భారీ చేరికలు జారాయి. chandrababu naidu గారు మరలా ముఖ్యమంత్రి కావాలని రాజోలు, ఎవరు రాజోలు వీరభద్ర, ఇజ్రాయిల్, మేడిచెట్టి ఇజ్రాయిల్, రామచంద్రపురం రండి. చింతా వీరభద్రరావు రాజోలు, చింతా వీరభద్రరావు రాజోలు రండి, రండి అమ్మా. అందరికీ స్వాగతం. తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయినందుకు మీకు అందరికీ కృతజ్ఞతలు. స్వాగతం, సుస్వాగతం. Okay sir.
It's about time to break it down. You ready?
Psycho, psycho, psycho పోవాలి. సైకిల్, సైకిల్, సైకిల్ రావాలి. సైకో పోవాలి, సైకిల్ రావాలి. సైకో పోవాలి, సైకిల్ రావాలి.
సీమ చెల్లెమ్మ, అత్తిలి చిన్నమ్మ, శ్రీశైలమ్మమ్మ అంటుందొకటేరా.
సైకో, సైకో, సైకో పోవాలి. సైకిల్, సైకిల్, సైకిల్ రావాలి.
కాలేజ్ కుర్రాడు, చేన్లో ముసలోడు, బడిలో బుడ్డోడి స్లోగన్ ఒకటేరా.
సైకో పోవాలి, సైకిల్ రావాలి. సైకో పోవాలి,
Right. Repeat that. Krishna Godavari Rushikonda కన్నీరు మన ఇసుక గనులన్నీ చెబుతుందొకటేరా. That's right. Tirumala Venkanna, కడపలో దర్గా, గుణదల మాతైన నిర్ణయం ఒకటేరా. It's about time to break it down.